శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. యాదేవి సర్వభూతేషు శక్తి రూపేణ సంస్థిత. నమస్తస్యై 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 నమో నమః. ఆదిత్యాయ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. ఈరోజు ఈ వీడియోలో రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు భాద్రపద శుద్ధ చవితి వినాయక చవితి ఎప్పుడు ఏమిటి అనే దాని గురించి తెలుసుకుందాం. ఈరోజు ఉదయం పొద్దున్నే గుళ్ళోకి వెళ్తే ఒక మిత్రుడు అడిగారు, సార్ వినాయక చవితి ఆరో తేదీనా ఏడో తేదీనా? కొద్దిమంది ఆరో తేదీ అంటున్నారు, సెప్టెంబర్ ఆరో తేదీ అంటున్నారు, కొద్దిమంది సెప్టెంబర్ ఏడో తేదీ అంటున్నారు, ఏమిటి అని. అందుకని ఈ వీడియో అసలు అందరికీ కూడా ఇటువంటి వాళ్ళు చాలామంది ఉంటారు, అనుభవ అనుమానాలు ఉన్నటువంటి వాళ్ళు, వాళ్ళందరికీ క్లారిటీ ఇవ్వటం కోసం ఈ వీడియో చేస్తున్నాం. యాక్చువల్గా సెప్టెంబర్ ఆరో తేదీ శుక్రవారం తది ఉదయం పదకొండు యాభై వరకే ఉంది, అక్కడి నుంచి చవితి వచ్చింది. ఆ రోజు తిథి లేదు ఇక. అట్లా ఏడో తేదీ శనివారం చవితి మధ్యాహ్నం రెండు గంటల వరకు ఉంది. అందుకని వినాయక చవితిని ఏడో తేదీ శనివారం నిర్ణయించడం జరిగింది. దీనికి ఒక విషయం కూడా చెప్తాను. పోయిన సంవత్సరం రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో ఏలూరులో, వెస్ట్ గోదావరి ఏలూరులో ఆంధ్రప్రదేశ్ పంచాంగకర్తల సమాఖ్య సమావేశాలు జరిగినాయి ఒకరోజు. దాంట్లో ఆంధ్రప్రదేశ్ తెలంగాణలో ఉన్నటువంటి పంచాంగకర్తలంతా కూడా ఏకగ్రీవంగా పాల్గొని ఏకగ్రీవంగా నిర్ణయం చేసింది ఏంటంటే రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ ఏడో తేదీ వినాయక చవితి అని నిర్ణయం చేశారు. అట్లాగే పంచాంగకర్తలు అందరూ కూడా సెప్టెంబర్ ఏడో తేదీనే రాశారు. ఇంకెక్కడ భిన్నాభిప్రాయాలు ఇందులో ఎవరికి ఏ సిద్ధాంతులకు లేవు, పూర్వ సిద్ధాంతులకు లేవు, దృక్ సిద్ధాంతులకు లేవు. అందరూ కూడా రే రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ ఏడో తేదీ శనివారం వినాయక చవితి, వరసిద్ధి వినాయక చవితి అని క్లియర్ కట్గా అన్ని పంచాంగాలు కూడా రాసినాయి. ఇందులో ఎక్కడా కూడా సందేహం లేదు. కాబట్టి ఎవరికి కూడా సందేహం అవసరం లేదు. దీనికి ఒక సూత్రం ఏంటంటే హరిహి కుమారు విఘ్నేశ పితృదేవేహి అనే సూత్రాన్ని ఆధారం చేసుకుని దిన ప్రమాణాన్ని ఐదు భాగాలు చేసి దాంట్లో వచ్చేటువంటి మూడో భాగం నుంచి వినాయక చవితి జరుపుకోవాలి. ఇది సూత్రం. ఈ సూత్ర ప్రకారమే ఈ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం సెప్టెంబర్ ఏడో తేదీన వినాయక చవితిని నిర్ణయం చేయడం జరిగింది. ఈ మధ్య ఎవరో ఒకళ్ళిద్దరు దీని మీద డిస్కషన్స్ పెడుతున్నారు సోషల్ మీడియా వచ్చిన తర్వాత. ఏంటంటే వినాయక చవితి సెప్టెంబర్ ఆరా సెప్టెంబర్ ఏడు. అసలు సెప్టెంబర్ ఆరు ఏడు అనే దాని మీద డిస్కషనే అవసరం లేదు, అసలు మీడియా దాకా వెళ్ళాల్సిన అవసరం లేదు. పంచాంగకర్తలంతా కూడా ఏకీకృతం అయ్యి నిర్ణయం చేసింది సెప్టెంబర్ ఏడో తేదీ. ఇందులో మార్పు లేదు అసలు. ఇక మళ్ళీ వీళ్ళు ఎక్కడి నుంచి చర్చలు పెడుతున్నారో, మీడియా వాళ్ళకి పని లేక చర్చలు పెడుతున్నారో, లేకపోతే అసలు హిందూ సమాజాన్ని ఒక్క ఒక్క భాషను పట్టించాలని పెడుతున్నారో, లేకపోతే హిందూ పండుగలన్నింటినీ తప్పు పట్టించాలని పెడుతున్నారో అర్థం కావట్లేదు. పంచాంగకర్తలంతా కూడా ఏకీకృతం అయ్యి సెప్టెంబర్ ఏడో తేదీన వినాయక చవితిని రాస్తే ఇవాళ మళ్ళా దాన్ని ఆరో తేదీన, ఏడో తేదీన, ఎనిమిదో అనే క్వశ్చన్ ఎక్కడుంది అసలు? ఈ మీడియా వాళ్ళు పెట్టేవాళ్ళు, సోషల్ మీడియాలో చర్చకి వచ్చేవాళ్ళు కానీ, చర్చలు పెట్టేటువంటి వాళ్ళు కానీ ముందు పంచాంగకర్తలు ఏం రాశారు, ధర్మశాస్త్రం సూక్ష్మం ఏం చెప్తుంది, ధర్మసింధు నిర్ణయ సింధులు ఏం చెప్తున్నాయి అనే కనీసం మిడిమిడి జ్ఞానం కూడా లేకుండా ఎగేసి వచ్చేసి మీడియా ముందు కూర్చుని ఏది పడితే అది మాట్లాడిస్తున్నాం. కాబట్టి వీక్షకులందరికీ నేను చెప్పేది ఒకటి, సెప్టెంబర్ ఏడవ తేదీ శనివారం రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం వరసిద్ధి వినాయక చవితి. ఆ రోజు నుంచే వినాయక నవరాత్రులు ప్రారంభమవుతాయి అది. కాబట్టి ఇంకా దీని మీద మళ్ళీ డిస్కషన్స్ వాదోపాదాలు పెట్టకుండా అందరం కూడా ఈ సంవత్సరం సెప్టెంబర్ ఏడో తేదీన వినాయక చవితి చేసుకుందాం. హరి ఓం తత్సత్. సర్వే జనా సుఖినో భవంతు.